నమస్కారం అండి. ఇప్పుడు రాహు కేతులు అనగా మనం వాళ్ళని ఛాయాగ్రహాలు అంటాం. వాళ్ళకి శరీరం లేదు, కాకపోతే ఛాయాగ్రహాలు అనేది. ఆయన ఏంటంటే మనకి సూర్యుడు ఒక షాడో, చంద్రుడు ఒక షాడో, అదే రిఫ్లెక్ట్ చేసేది రాహుకేతులు. రాహుకేతులు అనగా ఛాయాగ్రహం అంటే ఏంటంటే మన కార్మిక్ డిపాజిట్స్ ఏమున్నాయో దాన్నంతా చూపించేది ఈ ఛాయాగ్రహాలే. వీళ్ళు ఏంటంటే మన డిఎన్ఏలో ఉన్నటువంటి మన పాస్ట్ ఇంప్రింట్స్, మన కార్మిక్ ఇంప్రింట్స్ అన్నీ చూపించేది రాహుకేతులే. వాళ్ళ మన జాతకంలో ఎక్కడ ఉందో రాహుకేతులు, అది మేజర్ సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్ మన లైఫ్ ఏ డైరెక్షన్లో వెళ్తుంది అనే దానికి చెప్పడానికి. ఇప్పుడు రాహుకి కేతుకి సెపరేట్ సెపరేట్ టైటిల్స్ ఉన్నాయి. రాహు అనగా మనం పితృకారకుడు అంటాం. అదేలాగా రాహునేమో మాంగళ్యకారకుడు అని కూడా అంటాం. మంచి పేరు ఆయనకి, మాంగళ్యకారకుడు అనేది పేరు. సో మనకి జీవితంలో జరిగేటువంటి మేజర్ చేంజెస్ అంటే మనం ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళేటప్పటికి ఒక టైటిల్ మనకు వస్తుంది. ఇప్పుడు అబ్బాయిగా ఉన్నాడు, ఆయనకి పెళ్ళయిన తర్వాత తనకి భర్త అనే ఒక పేరు రావడం, పెళ్ళయిన తర్వాత ఆవిడకేమో భార్య అనే పేరు రావడం, తల్లి అనే పేరు రావడం, తండ్రి అనే పేరు రావడం, ఇటువంటి విషయాలన్నీ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ వల్లనే జరుగుతుంది. అదేలాగా జనరల్గా నేమ్ చేంజ్ అన్నీ చేస్తారు కదా, ఆ నేమ్ చేంజ్ అనేది చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటానే ఉంటుంది. బేసిక్గా రాహు క్యారెక్టర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఏంటంటే పాత విషయాలు చాలా రుచికరంగా చూస్తారు. ఇప్పుడు ట్వంటీస్లో ఉంటారు, కాకపోతే ఏంటంటే సెవెంటీస్లో సాంగ్ అంతా చాలా ఇష్టంగా చూస్తారు. ఇళయరాజా సాంగ్స్, తర్వాత ఎంఎస్వి సాంగ్స్ అటువైపు వెళ్ళిపోతారు, ఘంటసాల సాంగ్స్ అదంతా వాళ్ళకి చాలా నచ్చుతుంది. అదేలాగా వాళ్ళకి ఓల్డ్ ఆర్కిటెక్చర్, టెంపుల్ హిస్టరీ, అదేలాగా టూరిజం, ఇదంతా వీళ్ళకి చాలా ఇష్టం. ట్రావెల్ చేయడం, కార్ నడపడం, లేకపోతే బైక్ నడపడం, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్కి వెళ్ళడం, అట్లాగే ఒంటరిగా, ఇటువంటి విషయాలు చాలా నచ్చుతుంది. అదేలాగా ఇప్పుడు ఉన్న మెడికల్ ఫీల్డ్ అంతా మేజర్ సపోర్టింగ్ ప్లానెట్ ఏంటంటే రాహు. ఇప్పుడు బయోమెడికల్ ఎయిడ్స్ అని చెప్పేది మనకి key hole surgery, scan, C T scan, ఆ స్కాన్, ఈ స్కాన్, ఈవెన్ ల్యాబ్ రిపోర్ట్స్, ఈ అన్నిట్లో మనకి రాహు ఒక పెద్ద పాత్ర ఉంది. అదేలాగా మనం చూస్తే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానికల్ developments, research oriented studies, ఇవన్నీ రాహు ఒక కాంట్రిబ్యూషన్. లాజిస్టిక్స్ వాళ్ళదే, ఏవియేషన్ సెక్టర్స్ వాళ్ళదే. అదేలాగా మనకి కేతు అని చూసేది ఏంటంటే కేతుని జ్ఞానకారకుడు అంటాం. అందరూ అన్ని గ్రహాలు మీరు కర్మ చేయండి, దానికి తగ్గట్టు మనకి ఫలితాలు వస్తాయి అంటారు. కేతు ఒక్క గ్రహం ఏంటంటే ఉల్టాగా చెప్తుంది, ఓ మీరు కర్మ అంతా చేసి మీరు మోక్షం పొందుతారు అంటారు. సో ఆ క్వశ్చన్కి ఎలా ఆయన చూపిస్తారంటే అన్ని రియాలిటీస్ మన కంటి ముందర చూపిస్తారు. సరే, నువ్వు ఇన్ని పనులు చేసావు, వీళ్ళ కోసం చేసావు, వాళ్ళ కోసం చేసావు అన్నదంతా చెప్తున్నావు, ఇప్పుడు చూడు రియాలిటీ అని చూపిస్తారు. చూపి చూపించేటప్పటికి మనకి ఏంటంటే ఒకలాంటి షాక్ మనకు వస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, లేకపోతే మనం ఒంటరితనం అనేది మనకి ఇష్టమైపోతుంది. ఎందుకు జీవిస్తున్నాం అనే ఒక ప్రశ్న మనలో ఉంటుంది. అప్పుడు మెడిటేషన్ లేకపోతే ఏదైనా స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళిపోతాం. సో ఆ రకంగా కేతు ఏమో రియాలిటీని చూపించి ఒక్క ఒక్కరిని జ్ఞాన మార్గానికి తీసుకునే తీసుకువెళ్ళే ఒక పనిని చేస్తారు. అదేలాగా ఆయన మన కులదైవం గురించి మనకు ఉన్న పట్టుదల ఎంత ఉంది, అదేలాగా దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే మనం చేయట్లేదా, అటువంటి విషయాలు కూడా కేతు చూపిస్తారు. అదేలాగా మెడిసిన్స్, మెడికల్ ఎయిడ్, మెడిసిన్ అంటే ఆల్టర్నేటివ్ థెరపీ అని చెప్తాం కదా, అకుపంచర్, అకుప్రెషర్, ఇటువంటి విషయాలు ఒక డిఫరెంట్ అయిన ట్రీట్మెంట్ థెరపీ, ఈ విషయాల్లో కూడా కేతు మేజర్ పార్టిసిపేషన్ ఇస్తారు. సో ఇది బేసిక్గా మన ఈ క్యారెక్టర్ మనం చూస్తే ఒక్క రాహుకేతులు ఏ ఏ రాశిలో ఉన్నాయో ఆ రాశినాథుడు ఎక్కడ నీచం అవుతారో ఆ స్థానం మన కర్మబంధనం ఉందని మనం తెలుసుకోవాలి. ఏమవుతుందంటే తెలుసో తెలియక మనం ఆ స్థానానికి చెందిన వారికే మన సర్వీసెస్ కానీ మన చేసే కర్మాలు కానీ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా రాహు ఏమో కుంభరాశిలో ఉంది, కేతువు ఏమో సింహరాశిలో ఉంది. ఇప్పుడు రాహు ఉన్న చోట శనీశ్వరుడు నీచమయ్యే చోట ఏమో మనకి మేషరాశి, అదేలాగా కేతు నీచమయ్యే కేతు రాశినాథుడు సూర్యుడు నీచమయ్యే చోట ఏమో తులారాశి. ఇప్పుడు మేజర్గా లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఒక కీ పాయింట్ అనేది మేషం మరియు తులారాశి ఇది ఉంటుంది. అది వాళ్ళు తెలుసో తెలియక ఆ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఈ టైం పీరియడ్లో వస్తూనే ఉంటుంది. అదేలాగా ఇప్పుడు రాహు ఒక సారం చూస్తే అది ఎట్లా ఉంది అన్నది ఒక్కొక్క రాశికి ఎట్లా ఉంది అన్నది చూద్దాం.
ఇప్పుడు సింహరాశి అనగా మనకి ఉన్న నక్షత్రాలు మఖ నక్షత్రం, అదేలాగా పూర్వ ఫల్గుని నక్షత్రం, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒక క్వార్టర్. సో వీళ్ళకి ఏంటంటే రాశిలోనే కేతువు ఉన్నారు, ఏడో స్థానంలో రాహు ఉన్నారు. కేతువు ఏమో మనకి పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉంటున్నారు. ఆయనేమో మనకి మార్చిన పూర్వ ఫల్గుని నక్షత్రాన్ని నుంచి మఖ నక్షత్రానికి వచ్చేస్తారు. ఏ రెండు వరకు మఖ నక్షత్రంలోనే ఉంటారు. డిసెంబర్లోనేమో డిసెంబర్ ఫిఫ్త్ ఏమో ఇలా కర్కటక రాశికి వెళ్ళిపోతారు. ఇదన్నమాట బేసిక్ కేతు ఒక సారం. రాహు ఏంటంటే శతభిషక్ నక్షత్రంలోనే ఉంటున్నారు. ఆయనేమో ఆగస్టున మనకి దీంట్లోకి వెళ్ళిపోతారు, ధనిష్ట నక్షత్రంలోకి వెళ్ళిపోతారు. ఇయర్ ఎండున డిసెంబర్ ఫిఫ్త్ననేమో ఇద్దరు రాశి మారిపోతారు. ఆయన కర్కటక రాశికి, ఈయనేమో దీనికి వెళ్ళిపోతారు. సో ఈ టైం పీరియడ్లో మనకి మేజర్గా వీళ్ళకి రాశిలోనే మనకి కేతు ఉన్నారు కాబట్టి మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది ఉంటుంది. సైకలాజికల్ ప్రెషర్, ఫిజికల్ ప్రెషర్ కన్నా సైకలాజికల్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని పట్టు వీళ్ళు రెగ్యులర్గా వినాయకుడు ఒక ఆరాధన వీళ్ళు చేస్తూ ఉండాలి, అది వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అదేలాగా సిద్ధ పురుషుల దర్శనం వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. వీళ్ళు వీళ్ళ కులదైవాన్ని చూసి రావడం రెగ్యులర్గా, అది కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఏడో స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. ఏదైనా పార్ట్నర్షిప్ డీల్ అటువంటి విషయాలకి వెళ్తున్నారంటే చాలా జాగ్రత్తగా వీళ్ళు వెళ్ళాలి ఈ టైం పీరియడ్లో. ఇది మనకి బేసిక్గా ఉన్నటువంటి విషయం. కేతు లాక్ చేసేది అంటే మనకి పూర్వ పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉన్నంత వరకు ఆయన లాక్ ఏంటంటే వీళ్ళకి స్వాతి నక్షత్రంలోనూ అనురాధ నక్షత్రంలోనూ పడుతుంది. స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం అనేది వీళ్ళకి మూడో స్థానం మరియు నాలుగో స్థానం. స్వాతి నక్షత్రంలో అనురాధ నక్షత్రంలో ఉన్నంత వరకు వీళ్ళకి లగ్నం కనుక మధ్యలో పడింది అంటే, స్వాతి నక్షత్రంలో ఆయన వాళ్ళకి మూడో హౌస్ పడుతుంది అంటే, లేకపోతే ఏదైనా గ్రహాలు అక్కడ ఉండి దశ కానీ భుక్తి కానీ జరుగుతుంది అంటే బేసిక్గా వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టంలో డిలే రావడం, అదేలాగా వీళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి, వాళ్ళ రిలేషన్షిప్ వీళ్ళతో పాటు ఉన్నటువంటి రిలేషన్షిప్ వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటుంటే దాంట్లో ఇబ్బందులు వీళ్ళు చూస్తారు. అదేలాగా నాలుగో స్థానం అనేది అనురాధ నక్షత్రంలో పడుతుంది వీళ్ళకి, లగ్నం కానీ ఇది కానీ పడుతుంది, అక్కడ ఏదైనా గ్రహం కానీ దశ కానీ భుక్తి కానీ జరుపుతుంది అంటే ప్రాపర్టీ సేల్లో ప్రాపర్టీ పర్చేసింగ్లో వీళ్ళకి ప్రాబ్లమ్స్ రావచ్చు, వాహనాలు కొనడంలో వీళ్ళకి ప్రాబ్లమ్స్ రావచ్చు. అమ్మగారు ఒక ఆరోగ్యం ఒకటి వీళ్ళు చూసుకోవాల్సింది ఉంటుంది. పిల్లలు కొత్త చదువు ఏదైనా చేస్తున్నారంటే దాంట్లో కొద్దిగా ఇబ్బందులు, అప్స్ అండ్ డౌన్స్ అన్నది వీళ్ళకి ఈ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా రాహు ఒక లాక్ ఫస్ట్ ఫేస్లో మనకి శతభిషక్ నక్షత్రంలో ఉన్నంత వరకు వీళ్ళ తొమ్మిదో స్థానమైన మేషరాశిలో అశ్విని మీద పడుతుంది. అదేలాగా కృతికా నక్షత్రం మీద పడుతుంది. ఆ కృతికా నక్షత్రం ఏమో వీళ్ళ పదో స్థానం వరకు వెళ్తుంది. కాబట్టి వీళ్ళకి మేజర్ లాక్ అశ్విని నక్షత్రం అని చెప్పగా వీళ్ళకి ఫారిన్ వెళ్ళే ఆపర్చునిటీస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ రావచ్చు, హయ్యర్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ రావచ్చు. అదేలాగా ఏదైనా ప్రాపర్టీ కొనాలి అంటే దానికి తగ్గట్టు వీళ్ళకి భాగ్యాలు, వీళ్ళకి రావాల్సిన ఫండ్ ఫ్లో అన్నది రాకుండా పోవచ్చు. అదేలాగా వీళ్ళకి పదో స్థానం కృతికా నక్షత్రంలో పడుతుంది అంటే అందులో బిజినెస్ చేసే వాళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ అన్నది ఈ టైం పీరియడ్లో రావచ్చు. కాకపోతే ఏంటంటే బేసిక్గా రాహుకేతులు మంచి రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తాయంటే బేసిక్గా మన జాతకంలో ఏదైనా గ్రహం కనుక వక్రంగా ఉంటే ఆ వక్రమయ్యే పీరియడ్లో మంచి రిజల్ట్స్ ఆ గ్రహాలు మనకిస్తుంది. సో ఇప్పుడు వక్రమయ్యే గ్రహం అనే దాంట్లో మనం చూద్దాం. ఇప్పుడు మనకి జాతకంలో కనుక గురువు కనుక వక్రంగా ఉంటే మార్చ్ వరకు ఆయన వక్రంగా ఉంటారు. వక్రంగా ఉండే కాలం ఏంటంటే మనకి పదకొండవ స్థానం రిజల్ట్, మీకు తగ్గాల్సిన లాభాలన్నీ టైం పీరియడ్కి రావడం, అదేలాగా ఎక్స్పెండిచర్ అన్నది కూడా ఉంటుంది ఆ టైం పీరియడ్లో. ఎక్స్పెండిచర్ అనేది శుభ ఎక్స్పెండిచర్గా ఉండొచ్చు. పుత్ర ప్రాప్తి అన్నది మీకు ఈ టైం పీరియడ్లో రావచ్చు. స్పెక్యులేటివ్ గెయిన్ అన్నది మీకు ఈ టైం పీరియడ్లో రావచ్చు. ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి రావాలి, లేకపోతే ఇన్సూరెన్స్ దగ్గర నుంచి రావాలి అంటే అదంతా ఈ టైం పీరియడ్లో మీకు రావచ్చు. ఇవన్నీ మనకి గురు వక్రంగా ఉన్న కాలం ఫస్ట్ పీరియడ్లో. సెకండ్ ఫేజ్లో ఆయనేమో డిసెంబర్లో వక్రం అవుతారు, సింహరాశిలోనే వక్రం అవుతారు. అప్పుడు ఈ ఈ ఫలితాలన్నీ ఇంకా డబుల్ the time మనకి పాజిటివ్గా వచ్చే అవకాశం మనకు ఉంది. బేసిక్గా ఏంటంటే అప్పుడు మనకి పదకొండవ స్థానం ఒక రిజల్ట్ రాదు, కానీ మనకి ఎనిమిదవ స్థానం ఐదవ స్థానం ఒక రిజల్ట్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఫస్ట్ మన ఆరోగ్యం బెటర్ అయిపోతుంది, మనం చేసే ప్రయత్నాలకి మనకి లాభాలు రావచ్చు, స్పెక్యులేటివ్ గెయిన్ అనేది రావచ్చు. లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి కానీ బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచి కానీ మనకు రావాల్సిన ఫండ్స్ అన్నీ ఆ టైం పీరియడ్లో ఈజీగా రావచ్చు. ఆయన చూసేది మీలకి మీకు మేషరాశిని కూడా చూస్తారు కాబట్టి ఫారిన్ వెళ్ళే ఆపర్చునిటీస్ మీకు రావచ్చు. హయ్యర్ స్టడీస్ కోసం వెళ్ళే వాళ్ళకి ఆ టైం పీరియడ్లో మంచి ఆపర్చునిటీస్ అనేది దక్కుతుంది. ఇప్పుడు మన జాతకంలో కనుక శనీశ్వరుడు కనుక వక్రంగా ఉన్నారంటే ఆయనేమో July two thousand twenty six నుంచి వక్రంగా ఉన్నారు, డిసెంబర్ లెవెన్త్ వరకు వక్రంగా ఉంటారు. ఫస్ట్ వక్రమయ్యేదేమో రేవతి నక్షత్రంలో. రేవతి నక్షత్రంలో వక్రమయ్యేటప్పటికీ మీకు మేజర్ రిజల్ట్స్ ఏంటంటే ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మీకు వస్తుంది. మీకు ప్రాపర్టీ సేల్ చేసి వచ్చేది, లేకపోతే లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చేది, ఆ లాభాలు మీకు వస్తుంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ నుంచి వచ్చే ఇన్సూ డబ్బులు వస్తాయి, ఇన్సూరెన్స్ డబ్బులు అనేది వస్తుంది. అదేలాగా ప్రెగ్నెన్సీ రిపోర్ట్ అనేది పాజిటివ్గా రావచ్చు. అదేలాగా మనకి ఆయన చూసేది వీళ్ళకి మూడో స్థానాన్ని, వీళ్ళకి పదో స్థానాన్ని చూస్తారు కాబట్టి బిజినెస్ చేసే వాళ్ళకి మంచి రిజల్ట్స్, ప్రొఫెషనల్ గ్రోత్ అన్నది ఈ టైం పీరియడ్లో ఉంటుంది. వీళ్ళ మూడో స్థానం రెండో స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి వీళ్ళకి ఫండ్ ఫ్లో అన్నది ఈ టైం పీరియడ్లో ఇంప్రూవ్ అయిపోతుంది. అదేలాగా వీళ్ళకి ఐదో స్థానాన్ని చూస్తారు కాబట్టి స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నది వస్తుంది. అదేలాగా మనకి పుత్రప్రాప్తి అన్నది ఈ టైం పీరియడ్లో రావచ్చు. ఇవన్నీ విషయాలు ఈ టైం పీరియడ్లో జరగచ్చు. దీని తర్వాత మనకి ఆరో స్థానాన్ని రిజల్ట్ కూడా ఇస్తారు, మూడో స్థానాన్ని రిజల్ట్ కూడా ఇస్తారు. ఎప్పుడు ఆయన ఉత్తర భాద్రపద నక్షత్రంలోకి వచ్చేస్తారు. ఉత్తర భాద్రపద నక్షత్రానికి వచ్చేటప్పటికి మనకి లోన్ ఫెసిలిటీ అనేది రావచ్చు. అదేలాగా మనకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా వస్తుంది, టెక్నికల్ సపోర్ట్ అంతా వస్తుంది. ప్రాపర్టీ సేల్ చేయాలంటే చేసుకోవచ్చు. అదేలాగా చెల్లెళ్ళు తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. వీళ్ళ పదవ స్థానం కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది కాబట్టి మీకు రావాల్సిన ప్రొఫెషనల్ ప్రోగ్రెస్ అనేది బిజినెస్ చేసే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో తగ్గుతుంది. ఇవన్నీ మేజర్గా శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలో మనకు వచ్చే ఫలితాలు. ఇప్పుడు మనకి శుక్రుడు వీళ్ళకి మూడో స్థానాధిపతి, అదేలాగా వీళ్ళకి పదో స్థానాధిపతి. ఆయన వక్రమయ్యే కాలం అన్నది అక్టోబర్ నుంచి నవంబర్ వరకు ఉంది. స్వాతి నక్షత్రంలో వీళ్ళకి మూడో స్థానంలోనే వక్రం అవుతున్నారు. ఆ టైం పీరియడ్లో ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా ఈజీగా వస్తుంది. వీళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు వాళ్ళ ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. ప్రాపర్టీ సేల్ అనేది వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు ఈ టైం పీరియడ్లో. ప్రొఫెషనల్ ప్రోగ్రెస్ అనేది వీళ్ళకి ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి చాలా లాభకరమైన స్థితిగా ఉంటుంది. ఆ టైం పీరియడ్లో ఏంటంటే బుధుడు కూడా వక్రంగా ఉంటారు కాబట్టి వీళ్ళకి ఫ్యామిలీ పరంగా ఉన్నటువంటి అట్మాస్ఫియర్ బెటర్ అయిపోతుంది. వీళ్ళకి ఫండ్ ఫ్లో అన్నది ఇంప్రూవ్ అయిపోతుంది. వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ వీళ్ళకి ఈ టైం పీరియడ్లో వస్తుంది. ఇవన్నీ విషయాలు కూడా జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ బుధుడు వక్రమయ్యేటప్పటికీ మనకి పునర్వసు నక్షత్రంలో ఉంటారు కాబట్టి వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ ఆ టైం పీరియడ్లో ఇస్తారు. వీళ్ళకి వీళ్ళ ఇంట్లో పెద్దలు వాళ్ళ ఒక ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. అదేలాగా విషయాలు వీళ్ళ కమ్యూనికేషన్ వలన, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ వలన వచ్చే విషయాలు, వీళ్ళ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే విషయాలు వీళ్ళకి వస్తుంది. పుత్రప్రాప్తి అన్నది కూడా వీళ్ళకి ఈ టైంలో తగ్గుతుంది. బేసిక్గా నివర్తి అన్నది వీళ్ళకి ప్రాబ్లంని బట్టి వీళ్ళ ఆరోగ్యం అన్నది ఒక విషయంగా వీళ్ళు తీసుకుంటే మేజర్గా వీళ్ళు చేయాల్సింది సూర్య నమస్కారం వీళ్ళు రెగ్యులర్గా చేయాలి. సూర్య ఆరాధన వీళ్ళు చేయాలి. సత్యనారాయణ పూజ వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళకి చాలా మంచిది. అదేలాగా అన్నదానాలు నవమి రోజున, ప్రతిపాదం రోజున వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళకి మంచిది.
వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ రావట్లేదు, ప్రాపర్టీ సేల్ అవ్వట్లేదు, చెల్లెళ్ళు అదేలాగా తమ్ముళ్ళు ఒక ఆరోగ్యపరంగా వీళ్ళు బెంగపెట్టుకుంటున్నారు అంటే వీళ్ళు చేయాల్సింది మహాలక్ష్మి ఆరాధన వీళ్ళు చేయాలి. అదేలాగా అన్నదానాలు చేయాలి. షష్ఠి రోజున, చతుర్దశి రోజున వీళ్ళు చేయాలి. ప్రాపర్టీ కొనలేకపోతున్నారు, దాంట్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే మేజర్గా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే నరసింహ ఉపాసన వీళ్ళు చేయాలి. నరసింహ నరసింహస్వామి ఒక గుడికి వెళ్ళి రావాలి. ఎస్పెషలీ చతుర్దశి రోజున వెళ్ళి రావడం, అన్నదానాలు కూడా చేయడం చతుర్దశి రోజున చేయడం, అదేలాగా తృతీయ రోజున చేయడం, ఏకాదశి రోజున చేయడం, ఇదంతా వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది. వీళ్ళకి ప్రాబ్లం కనుక వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఆరోగ్యం, లేకపోతే పార్ట్నర్షిప్ అన్నది వీళ్ళకి రావట్లేదు, పెళ్ళి అనేది కుదరట్లేదు అన్నటువంటి విషయాలకి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే బేసిక్గా దుర్గమ్మ ఒక ఆరాధన వీళ్ళు చేయాలి. అదేలాగా అన్నదానాలు చేయాలి. అష్టమి రోజున, అమావాస్య రోజున వీళ్ళు అన్నదానాలు చేస్తూ ఉంటే మంచిది. వీళ్ళు శ్రీకాళహస్తి వెళ్ళి రావడం, లేకపోతే తిరునాగేశ్వరం వెళ్ళి రావడం, ఎస్పెషలీ శనివారం రోజున వెళ్ళి రావడం వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది. వీళ్ళకి రావాల్సిన భాగ్యాలు వీళ్ళకి రావట్లేదు, లేకపోతే నాన్నగారు ఒక ఆరోగ్యం గురించి వీళ్ళు బెంగపెట్టుకుంటున్నారు, లేకపోతే వీళ్ళకి ఫారిన్ ఆపర్చునిటీస్ అనేది వీళ్ళకి దక్కట్లేదు అంటే వీళ్ళు చేయాల్సింది మేజర్గా సుబ్రహ్మణ్య స్వామి ఒక ఆరాధన వీళ్ళు చేయాలి. సుబ్రహ్మణ్య భుజంగం చదువుతూ ఉంటే వీళ్ళకి మంచిది. అదేలాగా వీళ్ళు అన్నదానాలు షష్ఠి రోజున, తృతీయ రోజున, ఏకాదశి రోజున చేస్తే వీళ్ళకి మంచిది. వీళ్ళకి రావాల్సిన లాభాలు వీళ్ళకి రావట్లేదు, అదేలాగా ప్రొఫెషనల్ ప్రోగ్రెస్ అన్నది కావట్లేదు అంటే వీళ్ళు ఎస్పెషలీ బిజినెస్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఎక్స్పెక్ట్ చేసే మూమెంట్ అన్నది రావట్లేదు అంటే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మహాలక్ష్మి ఒక ఆరాధన వీళ్ళు చేస్తూ ఉండడం వీళ్ళకి మంచిది. అదేలాగా షష్ఠి రోజున, చతుర్ చతుర్దశి రోజున వీళ్ళు అన్నదానాలు చేస్తే వీళ్ళకి మంచిది. Thanks.